ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మనప్రభైన యసు క్రీస్తు శుభములు కలుగును గాక ఈ యొక్క దీని మందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి హగ్గాయి గ్రంథాన్ని మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం హగ్గాయి ఒకటి తొమ్మిదో వచనములో వ్రాబడిన దేవుని యొక్క వాక్యమును మనము ధ్యానం చేస్తూ ఉన్నాం జీవజల ఊటలు బై డాక్టర్ స్వప్న ఆన్లైన్ మినిస్ట్రస్ నుంచి వెళ్ళబడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక ఆమె ప్రభునందు ప్రియమైన వర్లారా దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు ఆయన ఏమైతే ఉన్నారో ఆ పనిని ఆ మాటను నెరవేర్చే దేవుడై ఉన్నాడు అది వాగ్దానమైనా అది దిద్దుబాటు అయినా కోపమైనా ఉగ్రత అయినా ఆయన ఏమైతే సెలవిచ్చి ఉన్నాడు అది ఖచ్చితంగా జరగాల్సిందే ఆ విధంగా ఇక్కడ మనం హగ్గై ఒకటో అధ్యాయంలో చూస్తూ ఉన్నాం ప్రజలు దేవుని యొక్క మందిరం పాడై ఉంటుండగా ఏమాత్రం కూడా బాధ్యత లేకుండా వారు సరంబి వేసిన గృహములలో వారు నివసించుచు ఉన్నారు అందువలన ఈ మందిరం ఉంటుండగా నాలుగు వచనంలో మీరు సరంబి వేసిన ఇండ్లలో ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా అన్నాడు మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనిడి అని కూడా సెలవు ఇచ్చి ఉన్నాడు ఐదు వచనం ఆరు వచనంలో మీరు బాధ్యత రహితంగా ఉండుటను బట్టి మీ జీవితంలో ఆశీర్వాదము కోల్పోయి ఉన్నారు అందువల్ల మీరు విస్తారముగా విత్తనను కొంచమే పడ్డను మీరు ఆకలి కొరకు భోజనము చేస్తున్నాను ఆకలి తీరక ఉన్నది దాహము తీరక ఉన్నది దాహం కొరకు పానము చేస్తున్నా కూడా చలి కొరకు బట్టలు కప్పుకున్న గొంగళ్ళు కప్పుకున్న చలి ఆపకుండా ఉంది ఇది ఆ యొక్క మనుషుల జీవితంలో ఇస్రాయలు యూదులు దేవుని బిడ్డలు అనే పరిశుద్ధులు వారి జీవితంలో పరిశుద్ధమైన జీవితము జీవించకపోగా దేవుని యొక్క మందిర ఆవరణాలు స్థితిలా అవస్థలో ఉన్నాయని గ్రహించని స్థితి దానిని బాగు చేయాలన్న ఆలోచన తపన లేని స్థితిని బట్టి దేవుడు మీ ప్రవర్తనను గురించి ఆలోచించుకొని అని చెప్పి ఉన్నారు అయితే ఒకవేళ మీరు కనుక పర్వతములకి ఆ మ్రానుడు నరికి దానిని మందిరం వద్దకు తీసుకుని వచ్చి మీరు మందిరం కట్టి ఉంటే నేను ఎంతో సంతోషించి నామును ఘనపరచుకునే వాడిని అయితే మీరు అలా చేయలేదు అందువల్ల నా ఉగ్రత మీదికి దిగవచ్చు చూ ఉన్నది అని అంటున్నాడు కాబట్టి మిమును బట్టి ఆకాశము కురువకుండా ఉంది మంచు కురవకుండా ఉంది మంచు కురిసినప్పుడే మరి భూమి చల్లబడుతుంది భూమి మెత్తగా తయారవుతుంది భూమి అప్పుడు పంటను ఇస్తూ ఉంది భూమి పండగా ఉంది మిమ్మను బట్టి ఆకాశం మంచు కురవకుండా ఉరవకుండా ఉంది మరియు భూమి పంటను ఇయ్యకుండా ఉంది అని ప్రభు సెలవిచ్చుచున్నారు కాబట్టి భూమికి పర్వతములకు అనావృష్టి కలిగింది కాబట్టి దేశములో ఉన్న ప్రజలకు ప్రాణులకు ఏమి కలిగింది క్షామము కలిగింది కాబట్టి అన్నీ ధాన్యాలకు ధాన్యాలు అన్ని పండ్లు అన్ని కాయగూరలు అన్ని తైలాలు ద్రాక్షారసము మొదలగు ఏవి కూడా పండకుండా మరి ఎండిపోయిన స్థితి దేవుని యొక్క ఉగ్రతను చవి చూసిన స్థితి క్షామము పుట్టించుచు ఉన్నాడు దేవుడు నేనే క్షామము పుట్టించి ఉన్నాను కాబట్టి ఆయనే చెప్తూ ఉన్నారు నేనే ఈ పని చేశాను అని నా ప్రియమైన వాళ్ళరా మనము అంత డైరెక్ట్గా ప్రస్ఫుటముగా తను యొక్క ఉగ్రతను మనకు తెలియచేసినా కూడా బుద్ధి తెచ్చుకోకపోతే మనము ఆయన వైపు తిరగకపోతే ఆయన కార్యములను యోచించకపోతే పూనుకోకపోతే దేవుని యొక్క ఉగ్రత ఖచ్చితంగా దిగి వస్తుంది అని అర్థము అవ్వాలి అని ప్రభు ప్రస్ఫుటంగా తెలియజేశారు అయినా వారు గుడ్డివారి వలె ఐశ్వర్యుల వారు చెవిటి వారి వలె మనస్సు లేని వారి వలె వారు ఆ యొక్క ప్రవర్తన కఠినంగా చేసుకున్నారు వారి దృష్టి దేవుని యొక్క కార్యముల వైపు లేదు అందును బట్టే దేవుని యొక్క ఉగ్రత దిగివచ్చి క్షామము పుట్టింది ఈ యొక్క క్షుణ్ణంగా మనము ఈ యొక్క వచనాల్లో ఉన్న భావాన్ని గనక ఆలోచించి ప్రస్తుత దినాల్లో ఉన్న ఈ యొక్క ప్రజలు లేక ఇస్రాయల్ వారు సర్వలోకము కూడా ఆయన ఎడల ఎంత అప్రమత్తంగా ఉన్నారు ఎంత అజాగ్రత్తగా ఉన్నారు అని రెండు విధాలుగా మనము కంపేర్ చేయాలి జాగ్రత్తగా కలిగి యాక్టివ్గా దేవుని యొక్క కార్యములను కొనసాగించేవారు ఎంతమంది దేవుని యొక్క కార్యములను అజాగ్రత్తగా నిర్లక్ష్యంగా బాధ్యత రాహిత్యంగా ఉన్నవారు ఎంతమంది అని ఆలోచన చేసినప్పుడు మనకు మరి ప్రస్ఫుటంగా దేవుని యొక్క కృపా వర్షము వారి మీద కురుస్తుంది మరి ఎవరైతే దేవుని యొక్క చిత్తమును మరి నెరవేర్చలే స్థితిలో ఉన్నారో వారి మీద దేవుని యొక్క ఉగ్రత కురుస్తుంది ఇది సత్యము ప్రభు ఉన్నారు ఈ ప్రస్తుత దినాల్లో కొన్ని దినాల నుంచి మనం చూస్తూ ఉన్నప్పుడు ప్రకృతి వైపరీత్యాలు ఎంతో భయంకరంగా ఈ భూమిని తాకుతూ ఉన్నాయి ఈ యొక్క భూమిలో ఉన్న మానవులు ప్రాణులు నష్టపోతూనే ఉన్నారు ఆలోచన చేద్దాము వరదలు మరి ఆ యొక్క దేశాలు దేశాలు కొట్టుకొని పోవుట మరి చైనాలో వస్తున్న వరదలు చూస్తే కొన్ని పట్టణాలు కనబడలేదు వంతెనలు కొట్టుకుపోయాయి మరి అక్కడ ప్రాణ నష్టము ఆస్తి నష్టము ఎంతో మరి నష్టము కలిగినా కూడా వారు దేవుని వైపు తిరగని స్థితిలో ఉన్నారు మరి భూకంపాలు ఎక్కడ చూసినా భూకంపాలు రీసెంట్గా మళ్ళీ నేపాల్ టిబెట్లో కూడా వచ్చింది నా ప్రియమైన వార్లారా ఈ మధ్య కాలంలో కాలిఫోర్నియాలో మరి భయంకరమైన టర్నడోలు ఇవన్నీ కూడా వచ్చి నష్టపోయి ఉన్నారు మరి ఇప్పుడు అమెరికా కాలిపోతూ ఉంది పదిహేను లక్షల మరి ఎకరాలు మరి ధ్వంసమైపోయి ఉంటున్నాయి చాలా రిచెస్ట్ పీపుల్ ఎంతో మరి ఐశ్వర్యవంతులైన వారి యొక్క గృహాలు దగ్ధమైపోయి ఉంటున్నాయి నా ప్రేమైన వర్లరా ఇది దేవుని యొక్క ఉగ్రత కాదా ఇది దేవుని యొక్క ఉగ్రతే దేవునిని వారు ఘనపరచని స్థితి దేవుని దేవునిగా గుర్తించని స్థితిని బట్టి వారి జీవితంలో దేవుని యొక్క ఉగ్రత దిగి వచ్చింది ఎవరు మంటలు ఆర్పడానికి సాహసించినా అది జరగట్లేదు మరి ఇన్ని రో ఇన్ని గంటలు ఇన్ని రోజులు మరి కాల్తూనే ఉంది అది అగ్నికి ఆహుతైపోతూనే ఉంది నా ప్రిల్లరా దేవుడు అగ్ని రూపము కూడా అయి ఉన్నాడు ఇక్కడ దేవుని యొక్క ఉగ్రత దిగి వచ్చింది ఎందుకనగా దుర్నీతి చేత సత్యమును అడ్డగించే మనుషులు పెక్కుమీరిన భక్తిహీనతతో ఉన్నారు రోమిలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూసినప్పుడు ఆ మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుడు తన యొక్క కోపము పరలోకము నుండి బాయలుపరచు ఉన్నాడు పైనుండి పరలోకము నుండి ఉగ్ర రూపుడై ఆయన కుమరించుచూ ఉన్నాడు దుర్నీతి మీద భక్తిహీనత మీద భక్తిహీనుల మీద ఆలోచన చేద్దాం ఎంతో విర్రవేగిన మరి ఐశ్వర్యంతో దుష్టత్వంతో జీవించుచున్న ఆ యొక్క ప్రాంతాలలో ఏమి కలిగింది భయంకరమైన దేవుని యొక్క ఉగ్రత కుమ్మరించబడింది ఈరోజు నా ఆలోచన చేద్దాం ఫర్ రాత్ ఆఫ్ ద గాడ్ ఈజ్ రివీల్ ఫ్రమ్ హ్యావెన్ అగెనెస్ట్ ఆల్ అన్గాడ్లీనెస్ అండ్ ద ఆఫ్ మెన్ హూ హోల్డ్ ద ట్రూత్ ఇన్ అన్రైటియస్నెస్ నా ప్రియమైన వాళ్ళరా ఈ మధ్య కాలంలో అమెరికా దేశంలో జరుగుతూ ఉన్న చట్టాలు దేవునికి వ్యతిరేకమైన చట్టాలు ఎబార్షన్స్ లీగలైజ్ చేశారు కాబట్టి ఎవరైనా సరే వారి ఇష్టానుసారంగా బ్రతకవచ్చు గర్భవతులు అవ్వవచ్చు ఆ గర్భాలు పోగొట్టుకోవచ్చు ఎబార్షన్స్ కాబట్టి ఇన్నోసెంట్ బేబీస్ని కిల్ చేయడము ఫిటిసైడ్స్ ఇంత భయంకరమైన ఆ యొక్క శిశువులను మరి నశింప చేస్తూ ఉన్న ఆ యొక్క స్త్రీలు ఆ పురుషులు ఆ గవర్నమెంట్ ఆ దేశము మనం ఆలోచన చేద్దాము దేవుని యొక్క ఉగ్రత ఎవరి మీదకి దిగి వచ్చింది ఇస్రాయల్ వారి మీదకి ఎందుకు వారి యొక్క జ్యేష్ట బిడలను ఆ యొక్క ఉన్నతమైన పర్వతాల మీద మరి ఆ యొక్క బలిపీఠాలు కట్టించి అక్కడ వారి యొక్క జ్యేష్ఠ బిడలను బలి అర్పిస్తూ ఉన్నారు అది దేవునికి అయిష్టమైన కార్యము ఉగ్రత కలిగి ఆ యొక్క దేశస్తులను చెల్లా చెదురు చేశారు శత్రువులకు అప్పగించేశాడు ఆలోచన చేద్దాం ఈరోజున ఇటువంటి చట్టాలు తయారు చేస్తున్న ఈ యొక్క ప్రభుత్వం మీద ఆ దేశం మీద ఆ ప్రజల మీద దేవుని యొక్క ఉగ్రత ఉగ్ర రూపుడై ఆయన ఉన్నాడు నా ప్రేమను వాళ్ళరా ఆలోచన చేద్దాము ఎన్నిసార్లు అండి ఎన్నిసార్లు గద్దించిన విననులని వారికి హఠాత్తుగా నాశనము సంభవించబోతుంది ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు చట్టాలు స్త్రీలు స్త్రీలు పురుషులు పురుషులు సెక్షువల్ ట్రాన్స్ జెండర్స్ వారు లీగల్ గా వివాహాలు చేసుకోవచ్చు లెస్బియన్ మ్యారేజెస్ హోమోసెక్చువల్ మ్యారేజెస్ ట్రాన్స్జెండర్స్ వారు దేవుడు పుట్టించిన రీతిగా వారు ఉండకుండా వారి యొక్క స్త్రీ పురుష అవే మార్చుకుంటున్నారు అయితే హార్మోన్ రిలీజ్ మార్చగలరా వారి యొక్క న్యాచురల్ సెక్షువాలిటీ ఆ యొక్క భావోద్రేకాలను వాళ్ళు వారు మార్చుకోగలరా ఆలోచన చేద్దాం కృత్రిమంగా టెంపరీగా ఫిజికల్గా వారు మారినంత మాత్రంగా స్ట్రక్చరల్గా వారి జీవితంలో ఇది అసాధ్యమే దేవుని సృష్టికి విరోధమైన కార్యాలు దేవుని సృష్టికి విరోధమైన కార్యాలు ఎంతోమంది వేలాది మంది వేలాది వేలాది మంది లక్షల మంది ఇన్నోసెంట్ బేబీస్ని నిర్మూలము చేస్తున్న దేశం అది ఆయా దేశాల్లో కూడా ఉన్నారు కానీ ప్రభువుని ఎరిగి కూడా ఈ భ్రష్టత్వము చేస్తూ ఉన్న వారి జీవితాన్ని బట్టి దేవుని యొక్క ఉగ్రత దిగివచ్చింది ఆలోచన చేద్దాము చట్టాలకి ఇటువంటి పని చెప్పి ఇటువంటి చట్టాలు తీసుకుని వచ్చి ప్రజలు దేవుని యొక్క చిత్తానుసారంగా ప్రభు యొక్క సృష్టి ఏ విధంగా చేసి ఉన్నాడో ఆ సృష్టిలో భాగమైన వారు తమ విధి నిర్వహణ చేయవలసిన వారే ఉంటుండగా దానికి అడ్డంగా దానికి విరోధంగా చట్టాలు చేసి వారిని ప్రోత్సహిస్తూ ఉన్నారు ఆలోచన చేద్దాం ఇక స్త్రీ పురుషుల వివాహాలు లేకపోతే బిడ్డల యొక్క ఉత్పత్తి ఎలా జరుగుతుంది బిడ్డలు ఏ విధంగా పుడతారు ఏ విధంగా దేవుని యొక్క చెత్తము మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి అన్నాడు దేవుడు ఆదమవ్వలతో అది జరుగుతుందా హోమోసెక్షువల్సు లెస్బియన్సు వివాహాలు చేసుకోవడం వలన ఇక ఇల్లీగల్గా వారు జీవించిన తర్వాత పుట్టిన లేక పుట్టబోతున్న గర్భవతుల లోపల ఉంటున్న ఆ యొక్క పిండాల్ని కూడా సమూల నాశనం చేస్తే ఇక బిడ్డలు బయటికి వస్తారా సజీవులుగా ఉంటారా ఇది ఎంత దౌర్భాగ్యమైన జీవితము ఎంత భ్రష్టత్వము ఇది ఎంత దేవునికి అసహ్యమైన కార్యము నీ జీవితమునకు ఆశీర్వాదము తీసుకుని వచ్చే కార్యము కానే కాదు మానవుడు గుడ్డివాడైపోయి ఉన్నాడు అంధుడైపోయి ఉన్నాడు మానవుడు వెర్రి తనుముతో జీవించు ఉన్నాడు విర్రవీగిన దుష్టత్వమే వారి జీవితములో ఉండాలని ఆశపడుతూ కొనసాగించు ఉన్నారు ఆలోచన చేద్దాం ఆలోచన చేద్దాం రానున్న జనరేషన్ ఇక ఏ విధంగా తయారవ్వబోతుందో మీరు ఇప్పటికే ఊహించి ఉండవచ్చు ఆలోచన చేద్దాం విశ్వాసి అనేవారు భక్తులు దేవుని సేవకులు క్రీస్తు రక్తములు కడగబడిన వారి యొక్క హృదయాల్లో మంట పుట్టాలి భారం కలిగి ఉండాలి ప్రార్థించాలి దేవా ఈ యొక్క దేశాలని లోకాన్ని క్షమించు ఈ పాపాలని క్షమించు నీకు విరోధంగా చేస్తున్న ఈ పాపము నాయనా మాకు ఉగ్రత తీసుకొని వస్తుంది ఎందుకనగా దేవుని గూర్చి తెలియ సఖ్యమైనదేదో అది వారి మధ్య విషధమై ఉన్నది దేవుడు వారికి ఆల్రెడీ విశ విషపరిచి ఉన్నాడు అయినప్పటికీ కూడా వారు విననులని స్థితిలో వారు దేవుని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు కృతజ్ఞతలు చెల్లించనూ లేదు కానీ తమ వాదములు యందు తమ ఇష్టములే యందు తమ కోరికలు నెరవేర్చుకున్నటే ఎందు వ్యర్థులైపోయి ఉన్నారు బికాస్ దట్ వెన్ దే న్యూ గాడ్ ది గ్లోరిఫైడ్ హిమ్ నాట్ యాజ్ గాడ్ నే వర్ థ్యాంక్ఫుల్ బట్ వి కేన్ ఇన్ దేర్ ఇమాజినేషన్స్ అండ్ దేర్ ఫుల్ ఇష్ హాట్ వాజ్ డార్క్ అండ్ ఒక ఆడపిల్ల అనుకుంటుంది నేను మగవాడిలాగా వేషం వేసుకొని మగవాడిలాగా నా యొక్క సంపర్కము చేస్తే ఎలా ఉంటుంది ఎంత బాగుంటుందో ఒక మగపిల్లాడు అనుకుంటున్నాడు నేను స్త్రీ వేషము మార్చుకొని నేను స్త్రీలాగా చేరగా మరి డ్రస్ వేసుకొని స్త్రీలాగా జీవిస్తే ఎంత అందంగా ఉంటుంది ఎంత బాగుంటుంది ఇది వారి యొక్క ఇమాజినేషన్స్ వారి యొక్క ఆలోచన విధానము వారి అవివేక హృదయము అంధకారమాయను రోమిలకు రాసిన పత్రిక ఒకటి పద్దెనిమిది నుండి చూస్తే అన్ని వాక్యాలు మన కొరకు ముందుగానే వ్రాయించి పెట్టారు వారి అవివేక హృదయము అంధకారమాయను చీకటి అయిపోయింది తమ జ్ఞానులమని చెప్పుకొన బుద్ధి హీనులు అయ్యారు ప్రొఫెసింగ్ దెమ్స్ టు బి వాయిస్ ది బికమ్ బికేమ్ ఫూల్స్ ఆలోచన చేద్దాము ఇది భ్రష్టత్వము కాదా ఇది దుర్ దుర్ వ్యాపారం కాదా దురాశ కాదా దుష్టత్వము కాదా ఆలోచన చేద్దాము సృష్టికర్తకు బదులుగా సృష్టాన్ని పూజించుట సృష్టికర్త సృజించిన ఆకారముతో కాక దేవుని బయోపరచకుండా వారు సొంత ఆకారమును ఏర్పాటు చేసుకొని దానిలో కమాంధులై ఆ కోరికలను తీర్చుకొరుట ఇది దేవునికి అయిష్టమైన కార్యమని తెలీదా అందువల్ల ఒకటి ఇరవై ఆరు రో మీలకు పత్రిక తుచ్చమైన అభిలాషలకు దేవుడు వారిని అప్పగించి ఉంటున్నాడు తుచ్ అవి తుచ్ఛమైనవి బహు అల్పమైనవి ఆ యొక్క అభిలాషలకు వారిని చేసుకుంటే పోండి చేసుకోండి మీ కర్మ నేను మిమ్మల్ని విధులే వేస్తున్నాను మీ పాపములకు మీరు చేస్తూ ఉన్న ఆ కార్యములకు మిమ్మల్ని వదిలిపెడుతున్నాను అంటున్నాడు వారి స్త్రీలు సైతము స్వాభావికమైన ధర్మమును విడిచి మునకు విరుద్ధమైన ధర్మమును అనుసరించారు స్వాభావికమైన ధర్మం ఏది స్త్రీ పురుషుల ఐక్యత స్త్రీలు స్త్రీలు పురుషులు పురుషులు వారు కలిసి జీవించుట దేవుని చిత్తం కాదు ఫర్ దిస్ కాస్ గాడ్ గేవ్ దేమ్ ఆప్ అంటూ వైల్డ్ ఎఫెక్షన్స్ బ్రూటల్ ఎఫెక్షన్స్ ఫర్ ఈవెన్ దేర్ విమెన్ డి చేరల్ యూస్ ఇన్ టు దట్ విచ్ ఈస్ అగెన్స్ట్ నేచర్ ఆలోచన చేద్దాం పురుషులు కూడా ఆ విధంగానే స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి పురుషులతో పురుషులు అవాచ్యమైనది చేస్తూ ఉన్నారు తమ తప్పిదమునకు తగిన ప్రతిఫలము పొందుచు ఒకరి ఏడల ఒకరు కమాప్తులు అయ్యారు ఆలోచన చేద్దాం లైక్ వైస్ ఆల్సో ద మెన్ లీవింగ్ ద న్యాచురల్ యూస్ ఆఫ్ ఉమెన్ బర్న్డ్ ఇన్ దేర్ లస్ట్ వన్ టు వర్డ్ అనదర్ మెన్ విత్ మెన్ వర్కింగ్ దట్ విచ్జ్ అన్సీమ్లీ అండ్ రిసీవింగ్ ఇన్ దెన్స్ దట్ రికంపెన్స్ ఆఫ్ దేర్ ఎర్రర్ విచ్ వాస్ మీట్ వారి యొక్క దుష్టత్వము అవాచ్యమైన కార్యములు చేయొచ్చు తమ తప్పిదమునకు తగిన ఫలమును పొందుచు కూడా మార్పు వారై పశ్చాతాపములు లేన వారై అదే పాపములు చేయుచూ కామాప్తులై కొనసాగించుచూ ఉన్నారు నా ప్రియమైన వారులారా వారు తమదే తమ మనసులో దేవునికి చోటి ఎనొకపోయేరి దేవుని ప్రేరేపణకు పక్కా చెవి పెట్టారు మొండి చెవి పెట్టారు వీపు చూపిస్తూ ఉన్నారు చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించాను ఆలోచన చేద్దాం అటువారు సమస్తమైన దుర్నీతి చేతను దుష్టత్వము చేతను లోభము చేతను ఈర్ష చేతను నిండుకొని మత్స్సరము నరహత్య కలహము కపటము వైరం అనవాటితో నిండిన వారై ఉన్నారు కొండగాండ్రగా ఉన్నారు అపవాదకులు దేవద్ ద్వేషులు హింసకులు అహంకారులు భింకములాడు చెడ్డవాటిని కల్పించువారు తల్లిదండ్రుల మాటలకు అవిధేయులైన వారు వీరు అవివేకులు ఇది మన యొక్క భ్రష్టత్వమును బట్టి ఇటువంటి కార్యములు చేయడానికి వారు నడుము బిగించి ఉన్నారు ఆలోచన చేద్దాం ఈరోజున ఈ లోకం మీదికి ఉగ్రత కుమ్మరించుచూ ఉన్నాడు ఎందుకనగా మన అవివేక హృదయము అంధకారమాయను దేవుని దేవుని ప్రేరేపణకు చోటియ్యా నొల్లక పోయిరి తమ మనస్సులో దేవునికి చోటియా పోయిరి చేరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సును భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించి ఉన్నాడు ఆలోచన చేద్దాం ఈరోజు నా నీ ఉంది నా ఉంది మన చుట్టుపక్క ఉంది మన బిడ్డలు ఎలా ఉన్నారు ఇవన్నీ కూడా పరీక్ష చేసుకొని దేవుని వైపు తిరిగి సరి చేసుకోవాల్సిన తరుణాలు ఇవి ప్రభునితో మాట్లాడుతూ ఉండగా సరి చేసుకుందాం దేవుని వైపు తిరుగుదాము మన భ్రష్టత్వ జీవితమునకు ఇక స్టాప్ చేద్దాం ప్రభు నన్ను కనుకరించు నేను పాపి నేను అడుగుదాము ప్రభు మనకు సహాయం చేస్తాడు అట్టి మార్పుని జీవితంలో మన ప్రజల బ్రతుకులలో పట్టి మార్పు ప్రభు తీసుకుని రావాలని వేడుకున్నాం ప్రభు మనకు సహాయం చేయరు కాదు